మాత్రమే నమ్ముకోండి అని చెప్పాల ఫస్ట్ ఏం చెప్పాడు నమ్ముకొనుడి అప్పుడు మీరు స్థిరపరచబడతారు ఫస్ట్ మీరు నమ్మాల్సింది ఎవరిని యహోవాని ఆనుకోవాల్సింది ఎవరి మీద హృదయం ఉంచాల్సింది ఎవరి మీద యహోవా మీద తర్వాత ఆయన ప్రవక్త ఆయన నీకు ఇచ్చినటువంటి సేవకుని మీద సో దేవుడిది మొదటి స్థానం కావాలి సేవకుడిది రెండో ప్లేస్ కావాలి కానీ సేవకుడిది మొదటి ప్లేస్ అయి దేవుడికి రెండో స్థానం ఇచ్చే దరిద్రగొట్టు స్థితికి విశ్వాసగణం దిగజార రాదు ఎప్పుడు ఎన్నడు కూడా లేదండి మా అయ్యగారు చాలా ప్రేమ గలవాడు కొంతమందిని కదిలిస్తే బుద్ధ స్థమానం అయ్యగారు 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 ఏసై గురించి ఏమైనా నాలుగు ముక్కలు చెబుతాడంటే ఏసై గురించి తక్కువ అన్న అయ్యగారి గురించి ఎక్కువ ఆఖరికి నన్ను వెంబడించిన ఆత్మీయ బిడ్డలైనా నాకు ఇష్టం ఉండదు అలా చేయొద్దు కష్టపడి మీకు నేర్పుతున్నాను ఏంటంటే మీరు దేవుడిని నేర్చుకోండి ఏ నేర్చుకోండి ఏ కనెక్ట్ అవ్వండి మీరు ఏ సయ్యా మీరు అలా మీరు లింక్ అవ్వాలని నేను ఆరాట పడుతున్నాను కానీ మీరు నాతో వచ్చి చెప్తున్నారు చాలా మన ఎక్కడ పోయినా సరే ముందు నీ గురించి చెబుతాను నా గురించి చెబితే మారుడు నా గురించి చెబితే ఎవడు మారడు నా దేవుడి గురించి చెప్పండి అలాగే విశ్వాసులు కూడా చెప్తున్నాను మీ అయ్యగారు ఎంత గొప్పడైనా ఎంత పనుడైనా ఎంత తలాంతులు గలవాడైనా ఆయన ప్రార్థించినప్పుడు ఎలాంటి జవాబులు వచ్చినా గుర్తుపెట్టుకో నాకు బాహ బాగా దాహం వేస్తున్నప్పుడు నీళ్లు తాగటానికి నేను మీ ఇంటికి వస్తే గ్లాసులో నాకు నీళ్ళు ఇచ్చారు నేను గ్లాసును వాడుకొని నీళ్లు తాగాను తాగి నేను గ్లాసును గనపరిస్తే కరెక్టా మిమ్మల్ని గనపరచాలా పెద్దగా చెప్పండి గ్లాసున మిమ్మల్ని గనపరచాలి అయ్యగారిని గనపరచడం ఎలాంటిది అంటే గ్లాసును గనపరచడం లాంటిది ఆ గ్లాసులో నీళ్లు పోసి నీకు అందించిన వాడు దేవుడు కాబట్టి మొట్టమొదట దేవుణ్ణే మహిమపరచాలి ప్రభువా ఒక మంచి దైవజనుణ్ణి నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం ఇదంతా నీ కృపతోనే జరిగింది నాయన నీ దయ లేకపోతే అతను అలా ఉండడు ఓ మంచి పాట అతను పాడాడంటే అది నీ దయ ద్వారానే దొరికింది ప్రభు అతన్ని వాడుకుని ఒక మంచి పాట నాకు ఇచ్చినందుకు స్తోత్రము ఓ చక్కని ఉపదేశము అతడు చేశాడు అంటే అది నీ ద్వారా నువ్వు చేసిన కార్యమే గనుక అతని వాడుకొని మంచి ఉపదేశాలు నాకు ఇచ్చి నన్ను బలపరిచి ప్రోత్సహించి కర్తవ్యాన్ని బోధిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభు అని దైవజనుని పైన దేవుణ్ణి పెట్టాలి దైవజనుని పైన ఎవరిని పెట్టాలి ఫస్ట్ దేవుణ్ణి గనపరచుకోవటం నేర్చుకోవాలి ప్రతి విషయములో ప్రతి విషయములో నంబర్ వన్లో దేవుడు ఉండాలి సేవకుడికైనా దేవుడే ఉండాలి విశ్వాసులకైనా దేవుడే ప్రధాన స్థానంలో ఉండాలి తప్పించి సేవకులు విశ్వాసుల మీద హృదయం పెట్టుకుంటే వాళ్ళు నరులను ఆశ్రయించి శాపగ్రస్తులు లిస్టులోకి వస్తారు అలాగే విశ్వాసులు కేవలం సేవకుడి మీదనే హృదయం పెట్టుకుని దేవుడి మీద నుంచి తొలగించుకుంటే వాళ్ళు కూడా శాపగ్రస్తుల లిస్టులోకే వస్తారు ఎందుకంటే విశ్వాసులు నరులే సేవకుడు కూడా నరుడే దేవునికి స్తోత్రం యహోషపాతు చెప్పాడు కదా అన్నయ్య మరి ప్రవక్తలను అని చెప్పాడు కదా అని మీరు అడుగుతారేమో ప్రవక్తలను నమ్ముకొనమని రెండోసారి చెప్పాడు మొదటిసారి యహోవాను నమ్ముకొనుడి అప్పుడు మీరు స్థిరపరచబడతారు ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి అప్పుడు మీరు కృతార్థులవుతారని చెప్పాడు కానీ యహోవా ప్రవక్తలను మాత్రమే నమ్ముకోండి అని చెప్పల ఫస్ట్ ఏం చెప్పాడు యహోవాను నమ్ముకొనుడి అప్పుడు మీరు స్థిరపరచబడతారు ఫస్ట్ మీరు నమ్మాల్సింది ఎవరిని యహోవాని ఆనుకోవాల్సింది ఎవరి మీద హృదయం ఉంచాల్సింది ఎవరి మీద యహోవా మీద తర్వాత ఆయన ప్రవక్తలు ఆయన నీకు ఇచ్చినటువంటి సేవకుని మీద సో దేవుడిది మొదటి స్థానం కావాలి సేవకుడిది రెండో ప్లేస్ కావాలి కానీ సేవకుడిది మొదటి ప్లేస్ అయ్యి దేవుడికి రెండో స్థానం ఇచ్చే దరిద్రగుట్టు స్థితికి విశ్వాసగణం దిగజారరాదు ఎప్పుడు ఎన్నడు కూడా లేదండి మా అయ్యగారు చాలా ప్రేమ కొంతమందిని కదిలిస్తే చాలు పొద్దు స్థమానం అయ్యగారు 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 అరే ఏసై గురించి ఏమన్నా నాలుగు ముక్కలు చెబుతాడంటే ఏసై గురించి తక్కువనో ఏ గారి గురించి ఎక్కువ ఆఖరికి నన్ను వెంపడించిన ఆత్మీయ బిడ్డలైనా నాకు ఇష్టం ఉండదు అలా చేయొద్దు నేను కష్టపడి మీకు నేర్పుతున్నాను ఏంటంటే మీరు దేవుణ్ణి నేర్చుకోండి ఏ సై నేర్చుకోండి ఏ సైతో కనెక్ట్ అవ్వండి మీరు ఏ సయ్యా ఏ సయ్యా మీరు అలా మీరు లింక్ అవ్వాలని నేను ఆరాట పడుతున్నాను కానీ మీరు ఎవరి దగ్గరికి పోయినా కొంతమంది నాతో వచ్చి చెప్తున్నారు చాలా ఏమన్నా ఎక్కడ పోయినా సరే ముందు నీ గురించే చెబుతాను నేను అంటారు మీకు దండం పెడతాను నా గురించి చెబితే ఎవడు మారడం నా గురించి చెబితే ఎవడు మారడు నా దేవుడి గురించి చెప్పండి నా దేవుడి గురించి చెప్పండి అప్పుడు బ్రతుకులు మారుతాయి ఎందుకంటే నేను పైకెత్తబడిన ఎడల అనేకులను ఆకర్షించుకుందును అన్నాడు యోహాన్ స్వార్థలో ఏ సయ్య అంతేగాని నన్ను పైకెత్తితే నేను ఆకర్షించలేను అంత సీన్ నాకు లేదు ప్రాణం పెట్టింది ఆయన రక్తసిక్తం అయింది ఆయన మహిమ వదిలిపెట్టింది ఆయన పడాల్సిన బాధలన్నీ పడ్డదాయన కాబట్టి ఎవరు పైకెత్తబడాలి నా ప్రభు పైకెత్తబడాలి ఎవరు గనపరచబడాలి నా యేసు గనపరచబడాలి ఎవరు మయంపరచబడాలి నా ప్రభువే మయంపరచబడాలి అది నువ్వు చేయగలిగితే అప్పుడు అనేక మంది ఆకర్షింపబడతారు ఇప్పుడు నేను వరుసగా వాక్యాలు చెప్పుకుంటూ వస్తున్నా డైలీ వింటున్నారా దాదాపు తొమ్మిది మందిరాలు ప్రతిష్ట అయినాయి ప్రతి ప్రతిష్టలోనూ నేను చేసే ఉపదేశం మీకు అర్థమవుతుందా నా ప్రభుని ఆయన సిలువని ఆయన సత్య సువార్తని ఆయన ప్రేమని ఆయన కనికరాన్ని ఆయన నమ్మకత్వాన్ని విశ్వాసతను ఆయనను ఘనపరచుకుంటా ఉంటాను ఆయనను నేను పైకెత్తినందున ఆయనను పాడినందున ఆయనను కీర్తించినందున ఆయనను గణపరిచి మాట్లాడినందున అనేక మంది ఆయన తట ఆకర్షితులు అవుతున్నారు ఎందుకంటే వాక్యం నెరవేరుతుంది వాక్యం అలా కాకుండా పోయిన దగ్గర నేను తోపు పుటింగు నేను అంతా ఇంత నేను పడ్డాను అనుకో నా గురించి ఎక్కువ చెప్పాను అనుకో ఎవ్వరూ ఆకర్షింపబడ్డరు ఆప్రా స్వామి ఆకలి అవుతుందంటారు స్తోత్రం హలెయ్యా ఎందుకంటే మన దగ్గర ఆ పవర్ లేదు పవర్ ఎవరి దగ్గర ఉందో తెలుసా నసర యేసు యేసు దగ్గరుంది ఆయన నామము పైకెత్తబడాలి ఆయన వ్యక్తిత్వం వెదజల్లబడాలి ఆ పరిమళం అప్పుడు ఆకర్షించబడతారు ప్రజలు ఎందుకంటే ఆకర్షణ శక్తి ఆయన దగ్గర ఉంది ఆయనే చెప్పాడు నేను పైకెత్తబడిన ఎడల అంటే సిలువ నెక్కిన ఎడలు అనేకులను ఆకర్షించుకుందున అనే కాదు మీరు నన్ను పైకెత్తిన ఎడలు అనేకులు ఆకర్షింపబడతారు అని కూడా అందుకే ఏసై గురించి వర్ణించి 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 చెప్పుకోవడానికి ఇష్టపడతా నేను అందుకే పోయిన దగ్గర నా తండ్రి కృపతో అనేక ఆత్మలకు బాబు తీసుకుమంటూ వస్తాను నేను ఏసుని గణపరచగలిగితే యేసుని హైలైట్ చేయగలిగితే యేసుని యేసును ఎత్తి చూపగలిగితే వాళ్ళకి వాళ్ళు ఎటా ఆకర్షించబడతారో తెలుసా చాలెమన్నా చాలెమన్నా నాకెళ్ళి కాదు నా ప్రభుకి వెళ్ళి ఆకర్షింపబడతారు నీళ్ళలో దిగిన వ్యక్తిని అడిగితే ఏడు అందో తెలుసా నాకు ఏసు కావాలన్నా అంది ఎందుకు ఏసు కావాలంది ఏసును కూర్చున్నటువంటి వర్ణన ఆమెను ఆకర్షించింది నాకు ఏసు కావాలి అబ్బా కన్నీళ్లు తిరిగినే నా కళ్ళల్లో ఇది కదా నాకు రావాల్సిన మాట బిడ్డల నోట నుంచి ఇది కదా రావాల్సిన మాట నేను నా బిడ్డలందరం కలిసి నా ప్రభువుని భయంపరచుకోవాలి అందరి హృదయాలు ప్రభు తట్టే ఎత్తబడాలి ప్రభునే కోరుకోవాలి ప్రభువునే ప్రస్తుతించాలి ప్రభునే భయంపరచాలి ప్రభునే కావాలని వెంపర్లాడాలి ఆయన కావాలని ఇక అటు నుంచి ఇంక ఎటువైపు వెళ్ళద్దు ఎటు వెళ్ళినా కూడా శాపగ్రస్తులమే ఓకే ఎందుకు వ్యర్థమైపోతుంది భక్తి ఆరాధన అంటే మొట్టమొదటిది హృదయము దూరంగా ఉంచుకొని పెదవులతో దేవుని మయం పరచడం ద్వారా హృదయము దూరంగా అంటే ఎటువైపు వెళ్తుంది అంటే కొంతమంది హృదయం మనుషుల వైపు కొంతమంది మనుషుల గురించి ఎంతగా ఆలోచిస్తారంటే మీరేమనుకోవద్దు ఇవాళ్ళకి దేవుడి గురించి ఆలోచన తక్కువ మనుషుల గురించి ఆలోచన ఎక్కువ ఒక రకంగా చెప్పాలంటే అసహ్యం పుట్టిద్ది దేవుడికి చిరాకు పుట్టింది పనికి పనికిమనమాట ఛీ పనికి కొద్దులు నీ ఆలోచన మళ్ళీ సన్నిధికి వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళీ హల్లెలు వేస్తుంది మహిమని మహిమ పరుస్తాడు ఎవరికి కావాలి నీ బోడీ మహిమ నీ మైండ్ అంతా ఒక శాపగ్రస్తులాది మీద పెట్టి నీ మహిమ నీ మైండ్ అంతా ఒక శాపగ్రస్తుడి మీద పెట్టి ఏంటి హృదయం ఎక్కడుందో నాకు తెలియదు అని హృదయం నా గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావా నీ హృదయం అంతా నా మీదే ఉందా ఆఖరికి నా దగ్గరకు వచ్చి కూడా నువ్వు అయ్యే ఆలోచనలు చేస్తున్నావు పుడుతుంది నీ గురించి నాకు అంటాడు ఎందుకంటే ఆయనే చెప్పాడు గ్రంథములో నేను హృదయమును లక్ష్య వాడను అని కొంతమంది హృదయం మనుషుల మీద కొంతమంది హృదయం ఏమో డబ్బు మీద కొంతమంది హృదయము డబ్బు మీద నీ ధనం ఉండునో నీ హృదయం ఉండును అన్నాడు ఏసయ్యే దేవునికి స్తోత్రం చూస్తారా మాట భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును దొంగలు కన్నము వేసి దొంగిలేదరు అయితే పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి అక్కడ చిమ్మిట రాదు తుప్పు పట్టదు దొంగలు కన్నము వేసి దొంగిలరు అని ఆ తర్వాత అంటాడు నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడ ఉండు అని చూడ మాట ఉంటుంది ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచ్చిన భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకునవద్దు ఇక్కడ చిమ్మెట్యు తుప్పును తినివేయను దొంగలు కన్నము వేసి దొంగిలెతరు పరలోకమందు మీ కొరకు ధనము అచ్చట అచ్చటి అయినను తుప్పైనను దాన్ని తినివేయతు దొంగలు కన్నము వేసి దొంగిలరు నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయమును ఉండును అది ధనము దగ్గర హృదయం ధనమూలమిదం జగత్ అన్నారు కదా కాబట్టి డబ్బులేంది ఏది నడవదు ఇప్పుడు దాదాపు చాలామంది అప్పుల సమస్యల్లో బాధలు పడుతున్న వాళ్ళకి డబ్బు కావాలి ఇంట్లో మనకి ఏ కష్టం లేకుండా అన్నీ క్రమంగా ఉండాలంటే డబ్బు కావాలి పుట్టిన మొదలుకొని సత్యదాకా మన వ్యవహారం అంతా నడవాలంటే డబ్బే కావాలి కాబట్టి చాలామంది మనుషుల హృదయాల్లో డబ్బు ప్రధాన కేంద్రాన్ని ఆక్రమిస్తుంది హృదయాలని డబ్బు లాగుతుంది అయితే దేవుడు ఒక విచిత్రమైన మాట అన్నాడు ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు ఒకసారి చూస్తారా వచనం వచ్చిన అదే అధ్యాయం చదువు ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండేడు అతడు ఒకని ద్వేషించి ఒకరిని ప్రేమించును లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని ధ్వనికరించును మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు అది దేవుడు సిరి ఉంటే దేవుడితోనన్నా లేకపోతే సిరితోనన్నా అంటే డబ్బుతో అర్థమైందా ఉంటే దేవుడితోనన్నా లేకపోతే డబ్బుతోనన్నా ఆ పైవచనాల్లోనే చెప్పాడు నీ ధనం ఎక్కడును నీ హృదయం అక్కడ ఉండునని